కాకినాడ సీపోర్ట్ సెజ్లలో కోట్ల వాటాల బదిలింపులు, కోట్ల విలువైన వాటాల బదిలింపులో కీలక పాత్రధారి జగన్మోహన్ రెడ్డేనని ఆరోపణలు వెల్లువెత్తుతున్న సమయంలో వైసీపీ నాయకులు గొంతెత్తారు. అందులో నిందితుడుగా పేర్కొన్న విజయసాయిరెడ్డి గారు కూడా కొన్ని ట్వీట్లు చేశారు. అంటే ఒక డైమెన్షన్ ప్రజలకు ఇప్పటికే తెలిసింది. అంటే చీకటి మీడియా అంటామా, పచ్చ మీడియా అంటామా, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటామా, ఏదైనా ఎవరైనా ఎలా అనుకుంటే అనుకోవచ్చు. వాళ్ళు చెప్పిన అంశాలకు సమాధానాలు కొన్ని ఇందులో ఉన్నాయి. అలాగే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఈ అంశంపై మాట్లాడారు. ప్రభుత్వానికి చెందిన కాకినాడ పోర్టును కేవీ రావు అనే ఆయన అవినీతి పరుడికి చంద్రబాబు దోచిపెట్టాడని గతంలో పవన్ చెప్పాడు, ఇప్పుడు అదే మాట మీద ఉంటాడా అనే ప్రశ్న కూడా ఆయన లేవనెత్తారు. అలాగే కేవీ రావు వెనకాల ఉన్నది చంద్రబాబే, ప్రభుత్వ అధీనంలో లాభాల బాటలు నడుస్తున్న కాకినాడ పోర్టును అన్యాయంగా కేవీ రావుకు చంద్రబాబు కూడా కట్టబెట్టారని కూడా ఆయన ఆరోపించారు. కుట్రకోణం లేకపోతే 2020లో అరబిందో ఒప్పందం చేసుకుంటే కేవీ రావు ఇప్పుడే ఎందుకు కేసు పెట్టారు అని కూడా ప్రశ్నించారు. రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి కక్ష సాధింపు చర్యలకు చంద్రబాబు ప్రభుత్వం పనిచేస్తున్నది అని కూడా ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలి. 1999 అనుకుంటాను, నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు. అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఈ కేవీ రావుకు ఈ సెజ్ను, ఈ కాకినాడ సీపోర్టును అందించినందుకు, దాని మీద పెత్తనం యాజమాన్యం ఇచ్చినందుకు విమర్శిస్తూ నేను వార్తాపత్రికలో బిజినెస్ ఎకనామిక్స్ ఎడిటర్గా ఉన్నాను. ఒక పెద్ద హాఫ్ పేజీ ఆర్టికల్ రాశాను. అది నా దగ్గర కూడా లేదు నిజానికి ఆ కటింగ్. అంటే అప్పుడే ఈ కుంభకోణాన్ని గుర్తించిన వారిలో నేను కూడా ఉన్నాను. ఈ వార్త రాసినందుకు నాకు ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కొంతమంది ప్రొఫెసర్లు ఫోన్ చేసి ఎంత ధైర్యంగా రాశారు రెడ్డి గారు అని కూడా ప్రశంసించారు. అది అలా ఉంచితే పవన్ కళ్యాణ్ కూడా అప్పుడు ఏమన్నాడో చూడండి.
నేను చాలా మందిని అడిగాను, రూపాయి బియ్యం తినే బియ్యమా మీరు ఇచ్చేదని అడుగుదాం అనుకున్నా. తినే బియ్యం అది. నేనేం కోరుకున్నానంటే అలా కాకుండా ఆ బియ్యం ఏం జరుగుతుందో తెలుసా మీకు? తెలుసో తెలియదు, ఎంతమంది తెలుసో తెలియదు, కానీ రూపాయికి బియ్యం ఇస్తారు. మళ్ళీ రేషన్ షాప్లో 2-3 రూపాయలకి మళ్ళీ వాళ్ళే కొనేసుకుంటారు. పాపం ఉచితంగా బియ్యం తీసుకున్న వాళ్ళు ఏమంటారంటే మాకు రూపాయి కాస్త 3 రూపాయలు వచ్చినాయి అనుకుంటారు. ఆ రేషన్ షాప్ వాళ్ళు తీసుకెళ్ళి ఒక వ్యాపారికి అమ్ముతారు. వాళ్ళందరూ కలిసి ఆఫ్రికా దేశాలకు బియ్యాలు అమ్ముతారు 23 రూపాయలకి. రూపాయి నుంచి 23 రూపాయలు సంపాదిస్తున్నారు. అది ఎక్కడి నుంచి? కాకినాడ పోర్ట్ నుంచి, మన కేవీ రావు గారి ఆధ్వర్యంలో జరిగే కాకినాడ పోర్ట్ నుంచి ఈ మనకి రూపాయి బియ్యం అంతా అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసి ఆఫ్రికా దేశాలకు వెళ్తాయి. ఇంకొంతేమో ఈ కోళ్ల ఫామ్ ఫీడ్కి వెళ్ళిపోద్ది. నేనేమంటానంటే దీనివల్ల ప్రజా దుర్వినియోగం, ప్రజా డబ్బు.
మరి ఇప్పుడు ఆయన ఏమంటారో మనం పరిశీలించాలి. ఆయన అంటే తెర వెనుకైనా మనం ఒత్తిడి చేస్తున్నారో చంద్రబాబు ప్రభుత్వం మీద ఆయన మనకు తెలియదు. అయితే ఇక్కడ ఈ సందర్భంగా మన విజయసాయి రెడ్డి గారు, నిందితుడిగా నిలబడిన విజయసాయి రెడ్డి గారు కొన్ని ట్వీట్ చేశారు. ఆయన అభిప్రాయం కూడా తెలుసుకోవాల్సి ఉంది. అలాగే మనం కూడా ఒక సెన్సిబుల్ పబ్లిక్ డిబేట్ జరగాలి కాబట్టి దీని మీద మనం కూడా మన అభిప్రాయాన్ని కూడా చెప్పే అవకాశం ఉన్నది. రామోజీ తన వాటాలు అమ్ముకుంటాడు. రామోజీ వియ్యంకుడైన నవయుగ వాళ్ళు తమ కృష్ణపట్నం పోర్టులో అదానికి వాటాలు అమ్ముకుంటారు. అది మనం చూసాం. కాకినాడ ప్రభుత్వ పోర్టు 1999లో కేవీ రావుకు అమ్మేశాడు చంద్రబాబు నాయుడు. కేవీ రావు అనే చౌదరి కాకినాడ పోర్టులో 70,000 కోట్ల విలువ చేసే పెద్ద ఫార్మా సంస్థ అరబిందోకు 41% వాటాలు అమ్మితే జగన్ బెదిరించాడని ఎందుకు రాస్తున్నారు అన్న ప్రశ్న సామాన్య ప్రజల్లో తలెత్తుతుంది. బెదిరించి ఉంటే చౌదరి 59% వాటా లేకుండా అరబిందో వాళ్లే తీసుకునేవాళ్ళు కదా. అసలు అరబిందోకి జగన్కి ఏమిటి సంబంధం అని కూడా, అంటే ఆయన రెడ్డి ఈయన రెడ్డి కాబట్టి సంబంధం ఉన్నది అని కూడా చెప్పొచ్చు. విజయసాయి రెడ్డి గారు ఏంటి ట్విట్టర్ చూస్తాను. Who is this liar KV Rao? Is nobody. I have not met him or seen him. Is a stooge propped up by TDP to file a false case against me. The FIR is a script of some masala Telugu movie. I will go behind liar KV Rao for malicious prosecution and defamation. Further, his money laundering activities will be communicated to FBI in Los Angeles, California, USA, where he spends most of his time. అంటే మనకు కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి ఇలాంటి వివాదాలు. అంటే అధికారంలో ఉండేవాళ్ళు మోస్ట్ పవర్ఫుల్ పీపుల్ కొట్లాడుకుంటేనే మనకు అసలు వాస్తవాలు, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. మనం ఈ రాజీవ్ గాంధీ, విపి సింగ్ కొట్లాడుకుంటేనే మనం ఫెయిర్ ఫ్యాక్స్, బోఫోర్స్ ఇలాంటి కుంభకోణాలన్నీ బయటకు వచ్చాయి. ఇవన్నీ అంటే ఇలా జరుగుతోంది. అంటే అసలు వాస్తవాలు ఏంటంటే మన మీడియా ఇండిపెండెంట్గా ఉంటే వాస్తవాలు నార్మల్గా రావాలి. ఆ వాస్తవాలు ఏమీ తెలియదు. ఏదైనా విదేశీ సంస్థ, ఏదన్నా విదేశీ మీడియా సంస్థలో వెల్లడిస్తే అప్పుడే మనకు ఇప్పుడు బొఫోర్స్ అలాగే బయటకు వచ్చింది, ఫెయిర్ ఫ్యాక్స్ అలాగే బయటకు వచ్చింది, అనేక అలాగే రఫేల్ కుంభకోణం కూడా అలాగే బయటకు వచ్చింది. మన దేశంలో మీడియా మాత్రం అలాంటి చేయదు. వాళ్ళు కూడా ఈ పారిశ్రామికులు ఆశ్రిత పెట్టుబడిదారులు అంట కదా, క్రోనీ క్యాపిటలిస్ట్ అంటే, అలాగే మన మీడియా కూడా క్రోనీ మీడియా అయిపోయిందండి, ఆశ్రిత మీడియా అయిపోయింది. ఇది దురదృష్టకరమైన పరిస్థితి. The AP government headed by CBN alias Kattappa has become a script writer and politically motivated FIR filed against me in his latest masterpiece of fiction. No smear campaign or distraction or FIR to scare me can dull the shine of the truth. Let Chandrababu try, we will still succeed అని ఆయన Vijayasai గారు చెప్పారు. విజయసాయి గారు చాలా అంటే సదాగ్రహము వ్యక్తం చేశారు. అంటే అందులో నిజంగా నిందితుడా కాదా అనేది కోర్టులు తేలుస్తాయి, నిజానికి ఆ కేసులో దమ్ము ఉందా లేదా అనేది కోర్టులు తేలుస్తాయి. కానీ ఇప్పుడు ఈయన వ్యక్తం చేసిన ఆవేదన అర్థం చేసుకోవాలి. అది తెలుగులో కూడా మనం కొంతమందికి తెలుగు ఇంగ్లీష్ సరిగ్గా అర్థం కాని వాళ్ళకి తెలుగులో కూడా చెప్తాం. కులవాది కేవీ రావు తనపై పెట్టిన ఎఫ్ఐఆర్ చంద్రబాబు సర్కార్ చౌకబారు ఎత్తుగడ, అబద్ధాలు చెప్పేందుకు కేవీ రావు 4 సంవత్సరాలు 6 నెలలు ఎందుకు వేచి చూశారు? నేను కాల్ చేశానని బెదిరించానని నిరూపించడానికి ఆధారాలు ఉన్నాయా? వాల్యుయేషన్ ఎప్పుడూ చర్చలకు లోబడే ఉంటుంది. నాకు 2 CA సంస్థలతో ఎలాంటి అనుబంధం లేదు, సంబంధం లేదు. అలా ఉన్నట్టు ఆరోపణలు వచ్చాయి మీడియాలో, కొన్ని మీడియా సంస్థలు రాశాయి. ఆ సంస్థల భాగస్వాములు ఎవరో నాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలీదు. కేవీ రావు చంద్రబాబు రాజకీయ తొత్తు. 1997లో ఏడీబీ నిధులతో రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ పోర్టును ఏర్పాటు చేసింది. కానీ ఆ తర్వాత విదేశీ పెట్టుబడిదారులకు అమ్మేసి ప్రైవేటీకరణ చేశారు. దొడ్డిదారిన కేవీ రావును చైర్మన్గా నియమించారు. చంద్రబాబు కేవీ రావు ఇద్దరూ కులవాదులే అని ఆయన ఆరోపించారు. చంద్రబాబు చౌకబారు ఎత్తుగడలేస్తున్నాడు, కేవీ రావు నాపై పెట్టిన కేసులు అందులో భాగమే. అబద్ధాలు చెప్పేందుకు కేవీ రావు ఇన్నేళ్లు ఎందుకు వేచి చూశారు? నేను బెదిరించాననడానికి సాక్ష్యాధారాలు ఉన్నాయా? నాకు 2 CA సంస్థలతో ఎలాంటి సంబంధం లేదు. ఆ సంస్థల భాగస్వాములు ఎవరో కూడా నాకు తెలియదు. కేవీ రావు చంద్రబాబు రాజకీయ తొత్తు. 1997లో ఏడీబీ నిధులతో కాకినాడ పోర్టు ఏర్పాటైంది. తర్వాత విదేశీ పెట్టుబడిదారులకు అమ్మేసి ప్రైవేటీకరణ చేశారు. అడ్డదారిన దొడ్డిదారిన కేవీ రావును చైర్మన్గా నియమించారు. చంద్రబాబు కేవీ రావు ఇద్దరు కులవాదులే అని సాయిరెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఆయన ఇంకొక మరో ట్వీట్ కూడా చేశారండి. The FIR filed against me by some random casteist named KV Rao is another cheap attempt of AP government headed by Chandrababu Naidu, who himself is a backstabber, akin Kattappa who backstabbed Bahubali, to divert attention from his real issues plaguing the state. Why did KV Rao wait for 4 years and 6 months before saying lies? There is no corroborative evidence to prove that I made any such call or that any threats were made to liar KV Rao. Valuation is always subject to negotiation. I have nothing to do with the two CA firms. అంటే అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ ట్వీట్ చేశారు ఆయన. No person or reasonable intelligence CA firms and no person of reasonable intelligence or even a little common sense can say that a CA firm will have nominees. None of the partners of these firms are known to me, neither directly nor indirectly.
AP government created Kakinada port in 1997 as a public entity using ADB funds, but later privatized it and sold to a foreign investor to place KV Rao as chairman and MD through backdoor entry. KV Rao and Chandrababu Naidu are caste buddies. KV Rao is nothing but a political stooge in the hands of Chela and Chamcha at the hands of Chandrababu to change the narrative away from its high-handed regime in AP. ఇవన్నీ ఎలా ఉంచితే అంటే దీని గురించి ఈనాడు వారు అప్పుడే సంపాదకీయాలు అంటే ఇండైరెక్ట్గా అంటే అందరూ కలిసి ఒక రకమైన చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏం వ్యాఖ్యానించారో ముందు చూద్దాం. అవినీతి వసూళ్లు, గూండాయిజం వంటివి గతంలో విన్నాం, కానీ ఏకంగా వేల కోట్ల రూపాయల ఆస్తులను పారిశ్రామికవేత్తల నుంచి జబర్దస్త్గా లాక్కుని తమ పేరు మీద రాయించుకోవడం ఘోరమైన చర్య. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఇలాంటివి జరుగుతుంటాయని సూక్తి ముక్తావళి చెప్పేశారు. సూక్తి ముక్తావళి చెప్పడాన్ని మనం ఆయనకి అంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చెప్తుంటాడు. కానీ మన ఈనాడు సంపాదకీయంలో రాసిన సూక్తి ముక్తావళిని చూస్తేనే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆవేశ కావేశాలతో ఒక హత్య జరగవచ్చు, కానీ ఆర్థిక నేరాలేమో వ్యక్తిగత లాభం కోసం ఉద్దేశపూర్వకంగా చేసేవి. ఆర్థిక నేరగాళ్ళను శిక్షించకపోతే మొత్తం సమాజమే అన్యాయమైపోయిందని సుప్రీంకోర్టు ఏనాడో చెప్పిందంట. కానీ ఈ మాటలు స్వర్గీయ రామోజీరావుకు, చంద్రబాబుకు, ఇతరులకు బాగా వర్తిస్తాయని కూడా గుర్తించాలి. పచ్చళ్ళ వ్యాపారం, చిట్ ఫండ్ వ్యాపారం ద్వారా వేల కోట్ల సామ్రాజ్యాలు నిర్మించింది ఒకరైతే, 2 ఎకరాల నుంచి 2 లక్షల కోట్ల ఆస్తులు సంపాదించింది మరొకరు. వీరికి ఇవన్నీ వర్తించవా? ఖచ్చితంగా వర్తిస్తాయి. అలాగే ఇంకొక సూక్తి ముక్తావళి ఈనాడు సంపాదకీయంలో, ప్రజలందరికీ చెందాల్సిన జాతి సంపదను దోచుకునే ఆర్థిక నేరగాళ్లు దేశద్రోహులు. అలాంటి వాళ్లను బోనులో నిలబెట్టి దండించడంలో వ్యవస్థాగత వైఫల్యాలకు సాక్ష్యాలు జగన్ అక్రమాస్తుల కేసులు. వీటిపై విచారణ ఎందుకు ఆలస్యమవుతుందో సుప్రీంకోర్టు తాజాగా సిబిఐని ప్రశ్నించింది. అంటే సుప్రీంకోర్టు ప్రశ్నలను వక్రీకరించరు, తీర్పులను వక్రీకరించగలరు, ఈడీ ప్రకటనలు వక్రీకరించగలరు. వారి వక్రీకరణ సామర్థ్యానికి ఇక అంతంటూ లేదు. నిజానికి చంద్రబాబు నాయుడు స్కిల్ కుంభకోణంలో ఇరుక్కున్నప్పుడు ఈడీ ఆయన క్లీన్ చిట్ ఇచ్చేసిందని కూడా ప్రముఖ పత్రికలన్నీ వార్తలు వచ్చేలాగా మేనేజ్ చేశారు. కానీ ఈడీ అసలు చంద్రబాబు పేరే ఎత్తలేదు, అయినా కానీ వాటిని ఆ విధంగా వక్రీకరించారు. అలాగే సుప్రీంకోర్టు సిబిఐ అడిగిన దాన్ని కాంటెక్స్ట్ నుంచి తప్పించి ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానిస్తున్నారు. తనపై ఉన్న కేసులు కోర్టుల్లోకి రాకుండా చూసుకునే మేనేజ్మెంట్ స్కిల్స్ అందరికీ ఉండవు. Not before me అనే రాజకీయాలు అందరికీ తెలియవు. విచారణ కమిషన్లను, జ్యుడిషియల్ కమిషన్ల నుంచి నేర్పుగా తప్పుకోగల నిరజానత్వం అందరికీ ఉండదు. జైలులో పడిన దొంగ మెడికల్ సర్టిఫికెట్లు ప్రైవేటు ఆసుపత్రుల నుంచి తెచ్చుకోగల చాణక్యం అందరికీ ఉండదు. ఆ మెడికల్ సర్టిఫికెట్లు మెడికల్ బోర్డు రివ్యూ చేయకుండానే జైలు నుంచి బయటకు తీసుకురాగల లాయర్ల టీం, న్యాయవాదుల బృందం కూడా అందరికీ ఉండదు. లావాదేవీల విలువ 43,000 కోట్లు, 43,000 కోట్లు అని సిబిఐ సుప్రీంకోర్టు చెప్తుంది. 43 కోట్లకి ఏమి వ్యాలిడిటీ లేదు. లావాదేవీల విలువ అంటే అందులో ఉన్న భూములు వాటిల్లో అవినీతి ఏమయ్యే స్థాయిలో ఉంటుంది అని సిబిఐని ప్రశ్నిస్తే అది 1500 కోట్లు వరకు ఉండవచ్చు అని సిబిఐ చెప్పింది సుప్రీంకోర్టుకు. అయితే దానికి ఏమన్నా సాక్ష్యాధారాలు ఉన్నాయా అంటే సాక్ష్యాధారాలు సేకరించే పనిలో ఉన్నామని సిబిఐ సుప్రీంకోర్టుకు చెప్పింది. ఆ సాక్ష్యాధారాల సేకరణ ఇప్పటివరకు పూర్తి కాలేదు. దానికి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నిందించడం? ఏదైనా ఆయన చేసిన నేరం ఏదైనా ఉంటే తప్పకుండా శిక్షించాల్సిందని మొదటి నుంచి మనం చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అవినీతి లావాదేవీలు డబ్బులు చేతులు మారిన డబ్బులు 1300 కోట్ల వరకు ఉండవచ్చునని సిబిఐ చెప్పింది. ఆ కేసుల్లో అధికారులకు విముక్తి లభించింది చాలా కేసుల్లోనూ. అందువల్ల జగన్కు అక్రమ కేసుల నుంచి విముక్తి త్వరలో లభిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. అయితే అక్రమార్కులు నడిపే మీడియా నుంచి ఆయనకు జీవితాంతం విముక్తి లభించదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు అర్థం చేసుకున్నారు, ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఈ మీడియా అనే చీకటి సామ్రాజ్యానికి నిర్వాహకుడు అదే అంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్ అండ్ అన్నీ ఎవరో ప్రజలకు బాగా తెలుసు. ఈ సందర్భంగా ఈ కొత్తగా అంటే సూపర్ 6 వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఈ అన్ని నేరాలకు కారణమని ఈనాడు పత్రిక నిన్న రాసింది. కుట్రదారుడు జగనే అన్నట్లు ఆయన నేరుగా ఆయన ఎక్కడా ఆయన ప్రస్తావన లేకుండా ఉన్నది. ఈ ఆంధ్రజ్యోతి పత్రిక మళ్ళీ మళ్ళీ ఒక వార్తను డిసెంబర్ 4 డేట్ లైన్ తోటి డిసెంబర్ 5 తారీఖు పత్రికలో రాసింది. అంటే ఏం రాసిందో చూద్దాం. ఒక ప్రభుత్వం మాఫియా అవతారం ఎత్తితే ఎలా ఉంటుందో గత వైసీపీ పాలనలో జరిగిన నేరాలు, ఘోరాలు, బెదిరింపు వ్యవహారాలు చాటుతున్నాయి. మరి రామోజీ ఫిల్మ్ సిటీలో పేదల భూములను ఆక్యుపై చేసుకోవటానికి, కబ్జా చేయటానికి జరిగిన దారుణాలు గురించి ఎక్కడ ప్రస్తావించరు ఎందుకని? కాకినాడ పోర్టు వ్యవహారం ఎందుకు పరాకాష్ట? అసలు కాకినాడ పోర్టును విదేశీ నిధులతో, ఏడీబీ నిధులతో అభివృద్ధి చేసిన రేవును ప్రైవేటు పరం చేయటం వెనక ఎంత కుట్రదాయి ఉన్నదో ఎక్కడా ప్రస్తావించలేదు.
సిఐడి అధికారులు కాకినాడ కేసులో సిఐడి అధికారులు దూకుడు పెంచేశారంట. 3000 కోట్ల ఆస్తి కొల్లగొట్టిన ఈ వ్యవహారంలో బుధవారం బాధితుడు కేవీరావు వాంగ్మూలాన్ని నమోదు చేశారట. ఈ కేసు ప్రధాన నిందితుడు why Vikrant Reddy నేరుగా తాడేపల్లి ప్యాలెస్కు కేవీ రావును తీసుకెళ్లి బెదిరించినట్లు ఆరోపణలు నమోదయ్యాయట. ఈ మొత్తం ఎపిసోడ్ ఎలా జరిగింది, ఆ సమయంలో తాడేపల్లి ప్యాలెస్ ఎవరున్నారు, బాధితుడితో ఇంకెవరైనా సాక్షులు ఉన్నారా, హైదరాబాదులో విక్రాంత్ రెడ్డి ఇంటికి వెళ్ళినప్పుడు కేవీ రావుతో పాటు ఎవరైనా వెళ్ళారా తదితర అంశాలపై సమీక్షించి సిఐడి అధికారులు కేవీ రావు వాంగ్మూలం రికార్డు చేసినట్టు తెలిసింది. ఖచ్చితంగా సిఐడి అధికారులు తమ బాధ్యతలు నిర్వహించాలి. అయితే చాలా సందర్భాల్లో విచారణాధికారులు మీడియా నివేదికల ఆధారంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నట్టుగా కనిపిస్తున్నది. అధికారులకు వెన్నెముకలేని అధికారులు, అది వైసీపీ పాలనలో కానీ టీడీపీ పాలనలో కానీ వెన్నెముకలేని అధికారులు అసలు సమస్య. న్యాయ వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా సంయమనంతో వ్యవహరిస్తుందా లేదా అన్నది మరో ప్రశ్న. వీటిలన్నిటి అంటే ఇప్పుడు నిన్న వచ్చిన కథనాలలో అదంతా ఎలా జరిగిందో సీన్ బై సీన్, అంటే సినిమా రంగంలో బాగా నిపుణులు కదా వీళ్ళు, సీన్ బై సీన్ వర్ణిస్తూ స్క్రిప్ట్ రాసేశారు కదా, అదే స్క్రిప్ట్ను సిఐడి వాళ్ళు ఫాలో అవుతారా లేకపోతే సొంతంగా అసలు విచారణ చేసి ఏమైనా విషయాలు తేలుస్తారా? గన్ పాయింట్లో వేల కోట్ల ఆస్తులు కొట్టేయటం అని చంద్రబాబు నాయుడు గారు చాలా ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆయన గన్ పాయింట్లు అంటే 2 ఎకరాల నుంచి 2 లక్షల కోట్ల ఆస్తులు ఎలా సంపాదించాలో, గన్ పాయింట్ లేకుండా ఎలా సంపాదించాలో చంద్రబాబు నాయుడు దగ్గర చాలామంది నేర్చుకోవాల్సి ఉంటుంది. అది అందరికీ సాధ్యం కాదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. తాజాగా ఆయన ఇంటి నిర్మాణం కోసం రాజధానిలో చంద్రబాబు కుటుంబం ఇటీవల స్థలం కొలిచేసినట్టు విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఆయన నవ్వేశారంట. ఇంటి నిర్మాణం వ్యవహారం నాకు సంబంధించింది కాదు, అంతా ఇంట్లో హోమ్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, నాకు దాని గురించి ఏమీ తెలియదు, రాజధాని నిర్మాణం ఒక్కటే నా పని అని నేను ఇదే చూసుకుంటాను అని కూడా చెప్పేశారు. ఆహాహా, చంద్రబాబు నాయుడు గారు మీ చాణక్యాన్ని నేను అభినందిస్తున్నాను. అంత అద్భుతంగా, అంటే రాజధాని ప్రాంతంలో ఇల్లు కట్టాలన్న నిర్ణయానికి చంద్రబాబుకి తెలియదు అసలు. అంటే ఆయన కుటుంబం ఇల్లు కట్టాలని, ఇల్లు కట్టుకోవడం చాలా మంచిదే, అందరూ ఆహ్వానిస్తాము దాంట్లో, కానీ పారదర్శకంగా ఓపెన్గా ఉండొచ్చు. అవును, మా కుటుంబం ఇల్లు కట్టుకోవాలని అనుకుంటుంది, ఇప్పటి వరకు ఇల్లు లేదు కదా, ఇల్లు కట్టుకోవాలని ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవచ్చు. అంతేగాని ఇటువంటి నంగనాచి కబుర్లు చెప్తేనే కొంచెం నవ్వు వస్తుంది.